Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రామకథను వినరయ్య ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడమైనది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలగు వారి సంబంధ బాంధవ్యములు, ప్రవర్తన విధానములు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను మనకందించడానికి మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
రాజేంద్ర కుమార్ గారు రామాయణం గురించి చాలా చక్కని విషయాలు అందిస్తూ ఉన్నారు మాకు. మరి అందులో భాగంగానే శ్రీమన్నారాయణుడు రాముడిగా పుట్టడానికి కారణం రాక్షస సంహారమేనా, లేదంటే దీని వెనుక ఏదైనా పరమార్థం దాగి ఉందా?
శ్రీ మహావిష్ణువు రాముడి మానవుడిగా పుట్టడానికి కారణం రాక్షస సంహారం మాత్రం. మనం ఇప్పుడు ఒక హండ్రెడ్ మార్క్స్ తీసుకుంటే రాక్షస సంహారం మాత్రం ఒక టెన్ పర్సెంటే, బ్యాలెన్స్ నైంటీ పర్సెంట్ ఏంటంటే మానవుడిగా పుట్టి ఒక కొడుకు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, తర్వాత ఒక అన్నగా ఎలా ఉండాలి, తర్వాత ఒక రాజ్యానికి రాజు ఎలా ఉండాలి అని మనకు తాను ఈ ప్రయాణం మనకు నిరూపించింది. ఒకవేళ రాక్షస సంహారమే ముఖ్యం అనుకుంటే రావణాసురుడిని చంపిన తర్వాత అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం అయినాక రా తన అవతార పర సమాప్తి చేయాల్సిందే, కాను చేయలే. దాని తర్వాత పదకొండు వేల సంవత్సరాలు ఒక రాజుగా ఈ యొక్క భూమిని ఏలి ఒక రాజు అంటే ఎలా ఉండాలి, ఏమండి రాజు అంటే ఎవరండి అనేది మనకు ఒక అనుమానం వస్తుంది. అయితే రాజు అంటే రాజ్యాన్ని ఏలేవాడు కాదండి, ఒక చీఫ్ మినిస్టర్ కాదు, ఒక ప్రైమ్ మినిస్టర్ కాదు. మన ఇంట్లో కుటుంబ పెద్ద ఒక రాజు, ఒక ఆర్గనైజేషన్ ఉన్నది, ఆర్గనైజేషన్లో ఒక మేనేజింగ్ డైరెక్టర్ ఒక రాజు, లేదా ఒక మేనేజర్ ఒక రాజు. రాముడు ఈ రాముడు రాజుగా ఉండి రాజపాలన ఎలా ఉండాలి అని నేర్పించాడు. ఒకవేళ రాక్షస సంహారమే ముఖ్యం అనుకుంటే యుద్ధం అయిపోయిన వెంటనే సీతమ్మవారిని తీసుకొని అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం కానీ అవతార పరిసమాప్తి చేయాల్సింది, చేయలేదు. మానవుడు ఏ విధంగా ఉండాలి, ఎలాంటి పరిస్థితుల్లో మానవుడు అధర్మంలో దోవలబోకూడదు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్నే పట్టుకొని ముందుకెళ్ళాలని చెప్పి అది నిరూపించడానికి పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమిపైన నడియాడిన మహామహా అంటే మనము రాముడు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, రామాయణం చదివేటప్పుడు రాముడు దేవుడు అని చదివారనుకోండి, మీకు అది పెద్దగా ఏమి అర్థం కాదు, నేర్చుకోవడానికి అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
రాముడు మానవుడు అని చెప్పి మీరు నేర్చుకున్నారనుకోండి, రాముడు మానవుడని రామాయణం చదివారనుకోండి, రాముడు మానవుడు అని చెప్పి రామకథ విన్నారనుకోండి, మీరు నేర్చుకోవడానికి ఎంతో ఉంది.
హ్మ్.
ఎప్పుడైతే రాముడు దేవుడని రామాయణ పారాయణం చేస్తున్నారనుకోండి, కథంతా అయిపోయేటప్పటికి మీరు ఏమనుకుంటారంటే రాముడు దేవుడు ఎందుకు అవుతాడండి, దేవుడైతే ఇన్ని కష్టాలు పడతాడా, రాముడు దేవుడు కాదు మానవుడు అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అదే మానవుడని మొదలు పెట్టారనుకోండి, రామాయణం సంపూర్ణ రామాయణం అయిపోయినాక మీరు ఏమనుకుంటారంటే అసలు మానవులు ఇలా ఉంటారా అండి, దేవుడండి రాముడు అని చెప్పి అంటారు.
హ్మ్.
ఈ విధంగా మన భావనలో మార్పు వస్తుంది.
హ్మ్.
అందుగురించి రాముణ్ణి ఎప్పుడు కూడా మనము ప్రార్థించినా, రాముణ్ణి ఎప్పుడు మనం కీర్తించినా మానవుడుగానే భావన చేస్తూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి మనకు రామాయణం నేర్పిస్తుందండి.
హ్మ్. అయితే దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగాన్ని ఎవరి సలహాపై చేశారు? శ్రీ మహావిష్ణువే ఒక రాముని అంశగా తనకు కుమారుడిగా జన్మిస్తాడని దశరథ మహారాజు ముందే ఊహించారండి?
దశరథ మహారాజు ఎప్పుడైతే తను పుత్రకామేష్టి యాగము అశ్వ అశ్వమేధ యాగం చేద్దామని అనుకున్నప్పుడు సుమంత్రుడు చెప్తాడండి, తన మంత్రి, మీరు పుత్రకామేష్టి యాగం చేయండి, నేను ఒకసారి మహర్షుల దగ్గర విన్నాను, ఏమనంటే మీకు నలుగురు సంతానం అవుతుందని అంటే.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు ఒక అనుమానం వస్తుందండి, మరి ఇంత కావలసిన వ్యక్తి రా దశరథ మహారాజు యొక్క మంత్రి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు అని చెప్పి ఒక అనుమానం వస్తుంది మనకు. అయితే అక్కడ ఏంటంటే మన మన యొక్క బాస్లు అనుకోండి, మన జీ నిజ జీవిత జీవితంలో కూడా ఎవరైనా పై అధికారు ఉన్నప్పుడు మనకు మనముగా వెళ్ళి సలహా ఇస్తే ఏమంటారంటే, ఏ సలహా ఇచ్చేంత గొప్పవాడివైనవా అంటారు. వాళ్ళు అడిగారనుకోండి, అప్పుడు మనం చెప్తే వాళ్ళ అవసరం ఉంది కనుక మనం చెప్పేది వాళ్ళు వింటారు. ఆ విధంగా సుమంత్రుడు చెప్తాడనమాట, మీరు యాగం చేయాలనుకుంటున్నారా, మీకు సంతానం కలుగుతుంది, కానీ ఈ యాగం మాత్రము మీరు ఋష్యశృంగ మహర్షితోటే చేయించండి అని చెప్పి తను సలహా ఇస్తాడండి.
హుహు. వశిష్ఠ మహర్షి దశరథ నందనుడికి రామ అనే పేరు ఎందుకు పెట్టారు? ఈ పేరులో ఉన్న ఔచిత్యం ఏంటండి?
దశరథ మహారాజుకు నలుగురు సంతానం అవుతారండి.
హ్మ్.
అయిన తర్వాత తన గురువులను తీసుకొని వెళ్తాడు. వెళ్ళి ఆ చిన్నగా అప్పుడే పుట్టిన పిల్లలకు దశరథ మహారాజు ఆశీర్వచ మంత్రాలు చెప్పమంటారు. ఎందుకంటే గురువులు వశిష్ఠ మహర్షి వారు ఆశీర్వదించాలనేటప్పటికీ అక్కడ ఆ నలుగురు బాలులను చూసేటప్పటికీ వశిష్ఠ మహర్షి ఆ యొక్క అంటే జ్యేష్ఠపుత్రుడు, అప్పటికి నామకరణం కాలేదు, ఆ బాలుడిని చూసేటప్పటికీ తను ఏమి మాట్లాడాడు.
హ్మ్.
దశరథ మహారాజు అంటాడు, గురుదేవా మీరు ఏం మాట్లాడతలేరు, మీరు ఆశీర్వచన మంత్రాలు చెప్పండి అంటే ఈ బాలుడిని చూస్తుంటే నన్ను నేనే మర్చిపోతున్నాను, నాకు మంత్రాలు ఏమి గుర్తొస్తలేవంటాడు. అలా అలా ఉన్న ఆ రాముడికి, ఆ బాలుడికి రాముడనే పేరు ఎందుకు పెట్టారంటే పదకొండవ రోజు నామకరణం చేయాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ ఉయ్యాలలో పెట్టారు. పెట్టిన తర్వాత వశిష్ఠ మహర్షిని చెప్తాడు, గురుదేవ మీరే నామకరణం చేయండి అని. అంటే మన యొక్క సాంప్రదాయం ఏమంటే అండి, ప్రతి వాళ్ళకు కూడా గురువులు ఉంటారు, ఇష్టదైవం ఉంటుంది, దేవ ఇష్టదేవత ఉంటుంది. అయితే ఈ విధంగా ఉన్నప్పుడు నామకరణం చేసేటప్పుడు తల్లిదండ్రులు కానివ్వండి, ఇవాళ రేపు బుక్స్ అమ్ముతున్నారు, ఆ బుక్స్లలో పేర్లు చూసి కానీ ఇలాంటి నామకరణం చేయకూడదు. గురువులతోటే నామకరణం చేయించాలి. అయితే గురువుని అడుగుతాడు, మీరు నామకరణం చేయండి అంటే అతను ముందు వచ్చి జ్యేష్ఠపుత్రుడైన ఆ బాలుడికి నామకరణం చేయాలి. అతన్ని చూస్తుంటే అతనికి ఏమీ తెలుస్తలేదు, ఈ ఇతనికి ఏం నామకరణం చేయాలి అని చెప్పేసి అని చెప్పి ఏం చేస్తాడంటే, ఇప్పుడు మనకు కూడా ఏదో ఒక్కొక్కసారి మనకు ఏదైనా సమస్య వస్తే ఇట్లాగే కూర్చొని కూర్చొని ఇలా చూస్తూ ఆలోచిస్తుంటాం మనం. అంటే ఇక్కడ పైన చూస్తే రూఫ్ నాకేం చెప్పదు, కానీ ఎందుకో ఇలా చూస్తే మనకు ఒక నమ్మకం ఏంటంటే దేవదేవతలు మన బుర్రలోకి ఏదో పంపిస్తారు, సలహా ఇస్తారని చెప్పేసి. ఇలా పైకి చూసేటప్పటికి ఏమైందంటే అక్కడ పైన ముక్కోటి దేవతలు ఉన్నారు, త్రిమూర్తులు నిలబడి ఉన్నారు. ఈ బాలుడికి ఏం పేరు పెడతాడా వశిష్ఠ మహర్షి అని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నప్పుడు అక్కడ శివకేశవులు ఉన్నారు, శివుడున్నాడు, శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. ఉండేటప్పటికీ దశ వశిష్ఠ మహర్షికి అప్పుడు తనకు ఒక తన లోపల ఒక ఆలోచన వస్తుంది. ఆ ఇద్దరిని చూసి ఏం చేస్తాడంటే, నమో నారాయణలో నుంచి రా అక్షరము, నమశివాయలోని మా అక్షరం రామా అని చెప్పి పిల్లవాడికి పెడతాడు. ఈ యొక్క నామం యొక్క విశిష్టత ఏంటంటే, రా అనేదేమో అగ్ని బీజాక్షరి మంత్రం. అంటే ప్రతి మంత్రంలోని అమ్మవారి మంత్రాలు ఉంటాయి, శివుడి మంత్రాలు ఉంటాయి. ఆ ఈ ప్రతి మంత్రంలో ఒక శక్తి ఉంటుందన్నమాట. ఈ రాలో అగ్ని అగ్ని ఉంటుంది, అగ్ని బీజాక్షరి మంత్రం. ఈ మాల అమృత బీజాక్షరి మంత్రం. అందుగురించి ఏంటంటే ఇప్పుడు మన లోపల ఈ బోలెడన్ని పాపాలు చేస్తుంటాం. అందుగురించి ఏంటంటే రా అనేటప్పటికి నోరు తెరుచుకుంటుంది, ఈ పాపాలన్నీ బయటికి పోతాయి. మా అనేటప్పటికి రెండు పెదవులు ఆగే దగ్గరకు వచ్చేస్తాయి.
అవును.
అంటే ఈ అమృతం అనేది లో మా అనేటప్పటికి అమృతం పోయింది, మూసుకుపోయింది కనుక మన లోపల రామ అనే మంత్రంతో లోపలున్న పాపాలన్నీ కడిగేస్తుండ్రని చెప్పేసి ఆ ఇద్దరిని చూసిన తర్వాత వచ్చిన ఆలోచననే ఈ రామ అనేది. అందుగురించి ఏమంటారంటే మీరు రామ అనే మంత్రం ఒక్కసారి రామ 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 అంటే వెయ్యి సార్లు విష్ణుదేవుణ్ణి పూజించినట్టు అంటారు. అందుగురించే కదా శ్రీ పార్వతీదేవిని అడుగుతుంది ఎవరిని, శంకరుణ్ణి. శంకరుడు ఎప్పుడు కూడా ధ్యానంలో ఉంటాడు చూడండి, మీరు ఎప్పుడన్నా ఆలోచించండి, తను ఎప్పుడు ఇలా ధ్యానం చేస్తూ ఉంటాడు. అంటే రా ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే రాముడు పుట్టకముందే రామమంత్రం ఉంది, రామనామం ఉంది. రాముడు పుట్టకముందే వాల్మీకి మహర్షికి ఎప్పుడో అంతకుముందు చెప్తేనే రామ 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 అని తపస్సు చేశాడు. శబరికి రాముడు ఎవరో తెలియదు, ఆమె రామమంత్రం చేస్తున్నది. మరి ఎలా తెలుసు అంటే రామమంత్రం అంతకుముందే ఉంది. అది తీసుకొని వశిష్ఠ మహర్షి ఈ బాలుడికి పెట్టాడు. పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే దీని యొక్క ఈ నామం యొక్క విశిష్టత ఏంటంటే, పార్వతీదేవి ఒకసారి అడుగుతుంది, స్వామి మీరు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు, ఏంటిదంటే చెప్తాడు, దేవి నేను ఒక మంత్రం చదువుతూ ఉంటాను, ఆ మంత్రం చదవడం నేను ఆపేశాననుకో నీ మాంగళ్యం పోతుందంటాడు. అంటే ఆవిడ అంటుంది, నా మాంగళ్యం ఇలా పోతుందంటది. అంటే నేను విషం దాగాను, ఆ విషం ఇక్కడనే ఉంటుంది శివుడికి, అందుగురించి ఇక్కడ నీలం కలర్లో ఉంటుంది తనకు. అయితే రామ రామ అనడం వల్ల ఈ విషం లోపలికి పోవడం లేదు. ఎప్పుడైతే నేను రామనామం ఆపేశాను అనుకో ఈ విషం లోపలికి పోతుందంట, అందుగురించే రామనామంతో ఉంటానంటాడు. అంటే నేను అప్పుడు తను అంటుంది, మీరు ఈ వెయ్యి విష్ణునామాలు పలకాలంటే అందరికీ రాదు కదా, మామూలు మనుషులకి ఎట్లా అంటే అప్పుడు తను చెప్తాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాని. మూడు సార్లు రామ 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 అంటే నువ్వు వెయ్యి సార్లు పలికినట్టే అంటాడు. అందుగురించి ఈ రోజుకు కూడా ఏమంటారు పెద్దలు మనకు కలియుగంలో కానీ అన్ని యుగాలలో కూడా, కాశీక్షేత్రంలో ఎవరైనా ప్రాణం వదిలితే అతనికి మోక్షం లభిస్తుంది అంటారు. ఎందుకు లభిస్తుందంటే కాశీలో ఎవరైనా సరేనండి, మనకంత అదృష్టం ఉందో లేదో తెలియదు, నేనే ఉన్నాను అనుకోండి, ఎవరమైనా ఈ భూప్రపంచం వదిలిపోవాల్సిందే. కాశీలో ప్రాణం పోయేటప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రాణం పోయేవాడి తల పార్వతీదేవి తన తొడలో పెట్టుకుంటూ తొడపైన పెట్టుకుంటుంది. ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఈ మన విసరకర్ర లాంటిది లేకుంటే చామరం లాంటిది ఊపుతూ ఉంటారు, అంటే చనిపోయేవాడికి గాబర రాకుండా. ఆ కుడి చెవులో రామతారక మంత్రం శంకరులు చెప్తారు, అందుగురించే కాశీలో చనిపోవాలంటారు. రామనామం యొక్క గొప్పతనం అది అన్నమాట. అది
అంటే రాముడి కంటే రామనామం గొప్పది అని ఇందుకే అంటారనమాట.
గొప్పది అంటారు. దాన్ని ఒక అంటే ఒక ఒక కవి రాసింది, వాల్మీకి రామాయణంలో లేరు. ఎప్పుడైతే ఈ సేతువు కట్టేటప్పుడు హనుమ వీళ్ళందరూ కూడా ఆ ఇటుకల పైన చెట్ల పైన రామ రామ అని సముద్రంలో వేస్తుంటే అది తేలిపోతుంటుంది. రాముడు ఏం చేస్తాడంటే వాళ్ళందరూ నా పేరు రాస్తున్నారు కదా అని చెప్పి తను ఒక ఇటుక తీసుకొని వేసేస్తే అది నీళ్ళల్లో పడిపోతుంది. అప్పుడు పడిపోతే ఏంటి, నేను వేస్తే నీళ్ళల్లో పడుతుంది, మీరు వేస్తే పడతలేదంటే హనుమ చెప్తాడు, దానిపైన రామనామం లేదు కనుకనే పడిపోతుంది అంటాడు. అది అంత గొప్ప విశేషమైన నామము.
ఆహా.
ఆ వశిష్ఠ మహర్షి మనందరికీ సులువుగా, ఇప్పుడు మనం విష్ణు సహస్రనామం చదవాలంటే ఆ అక్షరాలు ఎక్కడెక్కడ తప్పులు పోయే అవకాశం ఉంటుంది. లలిత సహస్రనామం చదవాలంటే తప్పులు పోయే పరిస్థితి ఉంటుంది. పంచాక్షరి అనుకోండి, అష్టాక్షరి అనుకోండి, ఏదో ఒక తప్పు చేస్తాం మనం. కానీ ఎంత సులువుగా అండి రామ అనడం ఎంత సులువు, ప్రతి వాళ్ళకు కూడా, చదువు వచ్చిన వాళ్ళకు, చదువు రాని వాళ్ళకు అందరికీ కూడా చెప్పుకోవడానికి మనమంత కృతజ్ఞులమై ఉండాలి వశిష్ఠ మహర్షికి, ఇంత సులువుగా అంత గొప్ప నామం మనకిచ్చినందుకు.
బాలరాముణ్ణి శ్రీరామచంద్రుడు అని ఎందుకు పిలిచేవారండి?
ఇది వాల్మీకి రామాయణంలో లేదండి, కానీ తులసి రామాయణంలో ఉంది. అరవై వేల సంవత్సరాల వయసులో రా దశరథ మహారాజుకు సంతానమైందండి. అయోధ్య అయోధ్య కోసల రాజ్యం అంతా పండుగ చేసుకుంటున్నారు. మా రాజుకు సంతానమైంది, మా రాజుకు సంతానమైందని చెప్పి పండుగ చేసుకుంటున్నారు.
సూర్యుడు మా వంశంలో, అంటే సూర్యుడికి తెలుసు శ్రీ మహావిష్ణువు అని చెప్పి, మా వంశంలో ఈ శ్రీ మహావిష్ణువు పుట్టాడని చెప్పేసి సూర్యుడు అలా కదలకుండా ఉండిపోయాడంటండి. కోసల రాజ్యంలో అలాగే ఉండిపోయాడంట. అప్పటికి ముప్పై రోజులు అవుతుందంట. మొత్తం పండుగ వాతావరణం, అందరూ సంతోషంతో కేరింతాలు కొట్టుకుంటున్నారంట, రంగులు జల్లుకుంటున్నారంట, పండుగలు చేసుకుంటున్నారంట. అంత సంతోషంగా ఉన్న ఆ సమయంలో ఒక్కరే ఒక్కరు దిగులుగా ఉన్నారంట. ఆ ఒక్కరు ఎవరు దిగులుగా ఉన్నారంటే చంద్రుడండి.
హ్మ్.
చంద్రుడు చాలా దిగులుగా ఉన్నాడంట. ఎందుకు దిగులుగా ఉన్నాడంటే సూర్యుడు అస్తమిస్తలేడు, అక్కడే ఆగిపోయి ఉన్నాడు.
హ్మ్.
సూర్యుడు అస్తమిస్తే కదా చంద్రుడు వస్తాడు.
అవును.
ముప్పై రోజులైంది, అందరింత గొప్ప మూడు లోకాలు చెప్పుకుంటుంది రాముడు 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 అని. ఆ రాముడిని నేను చూడలేకపోతున్నానని చెప్పి బాధపడుతూ దుఃఖపడుతుంటే రాముడే ఆ చంద్రుడి దగ్గర పోతాడంట.
హ్మ్.
పోయి అంటాడంట, నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావంటే, రామా అందరు నిన్ను చూశారు, బాలరూపంలో ఉన్నది, నిన్ను నేను చూడలేకపోయాను, నాకు దిగులుగా ఉందంటే నువ్వు దిగులు పడకు, ఈ రోజు నుంచి నా పేరుతో పాటు నీ పేరు కలిసి రామచంద్రుడని పిలుస్తారని చెప్పాడంట. అది చెప్తూ ఇంకొక మాట కూడా అంటాడనమాట. ఏమనంటే, వచ్చే అవతారంలో నా తల్లిదండ్రుల తర్వాత మొట్టమొదటిగా చూసే వ్యక్తివి నువ్వే అంటాడంట. అంటే కృష్ణావతారంలో చూడండి, కృష్ణుడు జైల్లో పుడతాడు, మనందరికీ తెలుసు, కారాగారంలో.
హ్మ్.
తల్లి చూస్తుంది, తండ్రి చూస్తాడు. తండ్రి ఏం చేస్తాడు, ఆ గంప తీసుకొని తలపైన పెట్టుకొని బృందావనానికి పోతుంటాడు.
హ్మ్.
పోయేటప్పుడు యమున ఇలా చీలికపోతుంది. ఆ చీకట్లో పోతుంటే మొట్టమొదటిగా చూసింది ఎవరు? ఆ చంద్రుడే.
<chuckles>
ఆ రాముడు అప్పుడు ఇచ్చిన వరం ఇప్పుడు నెరవేర్చాడనమాట. ఆ విధంగా రామచంద్రుడు అని చెప్పి పేరు రాముడికి వచ్చిందండి.
ఆహా! హుహు. అంటే రాముల వారికి యుద్ధ విద్యలు నేర్పినటువంటి మొట్టమొదటిగా ఏ తల్లి నేర్పించడం జరిగింది? ఆహ్, గురువులు అంటే యుద్ధ విద్యలు నేర్పే గురువులు లేకన ఈమె దగ్గర అసలెందుకు నేర్చుకోవాల్సొచ్చింది?
అంటే అండి, మనకు అంటే వాల్మీకి రామాయణంలో ఇంత క్లుప్తంగా మనకు పూర్తిగా మనకు విశ్లేషించి చెప్పడు.
హ్మ్.
కానీ ఏంటంటే యుద్ధ విద్యలో కైకేయి అమ్మవారికి ప్రావీణ్యం ఉన్నది. కైకేయి అమ్మవారే రాముడికి ఆ యుద్ధ విద్య నేర్పిస్తుంది. అంటే ఇక్కడ మనకు ఒకటి ఉంటుంది, ఇప్పుడు మీరు అంటున్నారు గురువులు లేకనా కాదండి, గురువులు ఉన్నా కానీ ఇంటికి వచ్చింది మన పిల్లలు ఉంటారండి, స్కూల్లో టీచర్ అన్ని పాఠాలు నేర్పించినాక కూడా ఇంటికి వచ్చిన పిల్లవాడికి తల్లి ఎందుకు నేర్పిస్తుంది? నా బిడ్డకు నేను నేర్పించుకోవాలని చెప్పి సంతోషంతో. అదేవిధంగా కైకేయి కూడా రాముడికి తనకు తెలిసిన విలువిద్య అంతా కూడా రాముడికి నేర్పించిందని చెప్పి వాల్మీకి రామాయణం కాకుంటే వేరే రామాయణం రాసిన వాళ్ళలో ఆ రామాయణంలో ఉందండి ఇది.
హుహు. అయితే క్షణం కూడా అసలు శ్రీరామచంద్రుల వారిని విడిచిపెట్టలేని పరిస్థితి దశరథ మహారాజుది. మరి అలాంటప్పుడు విశ్వామిత్రుని వెంట రాముల వారిని ఎందుకు పంపించడం జరిగింది? అంటే సైన్యంతో పాటు వీరు వెళ్లకుండా.
విశ్వామిత్ర మహర్షి మనం క్రితం సారి కూడా చెప్పుకున్నామండి. తనకు తనకు తెలియని విలువిద్య లేదు, తన దగ్గర లేని అస్త్రశస్త్రాలు లేవు. ఈ భూప్రపంచంలో ఉన్న అస్త్రశస్త్రాలన్నీ కూడా విశ్వామిత్రుడి దగ్గర ఉంది, తపశ్శక్తి ఉంది. అయినా కానీ యాగ సంరక్షణకు రాముడిని ఎందుకు తీసుకుపోయాడంటే దశరథ మహారాజుకు చెప్తాడు, మేము యాగం చేస్తున్నప్పుడు యుద్ధం చేయకూడదు, యాగం చేస్తున్నప్పుడు శాపం పెట్టకూడదు. ఎందుకంటే ఈ శాపం అనేది ఎలా వస్తుంది? ఈ తపశ్శక్తితోటే వస్తుంది. శాపం పెట్టామనుకోండి తపశ్శక్తి తరిగిపోతుంది. నాకు రాముడు కావాలంటాడు, సైన్యం కావాలన్నాడు. అనేటప్పటికీ ఇతను భయపడిపోతాడు, నేను పంపను అంటాడు. నీకు కావలసిన నా సైన్యాన్ని అంతిస్తానంటాడు. సైన్యం అవసరం లేదు, నేను వస్తాను యుద్ధం చేయడానికి అంటాడు. నువ్వు కూడా అవసరం లేదంటాడు. అప్పుడు రా దశరథ మహారాజు అడుగుతాడు, అసలు ఎవ్వరు ఏ రాక్షసులు అంటే అప్పుడు చెప్తాడు, తాటక పేరు చెప్పాడు. ఎందుకంటే తాటక పేరు చెప్తే అసలే పంపేయడు అనుకోని మారీచుడు సుబాహు గురించే చెప్తాడు. చెప్పేమంటే వీళ్ళు ఎవ్వరు అంటే రావణాసురుడి ఆజ్ఞతోటి వీళ్ళు ఇట్లా యాగాలన్నీ భంగం కలిగిస్తున్నారు, బ్రాహ్మ ఋషులను చంపేస్తున్నారని చెప్తే నేను పంపను నా పిల్లవాడిని, వాడికి ఏం లేదు, క్షమించండి గురుదేవా అంటాడు. అనేటప్పటికీ విశ్వామిత్రుడి కోపం వస్తుంది. వస్తే వశిష్ఠ మహర్షి చెప్తాడు, నదులన్నీ పొంగి సాగరంలో కలిస్తే దానికి పవిత్రత ఎంత పెరుగుతుందో, పూర్ణ పూర్ణత ఎందుకు పెరుగుతుందో, రాముడు విశ్వామిత్రుడితో పోతే అంత పూర్ణత పెందుతుంది. వారికి తెలియదంటూ ఏం లేదు, ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ తెలుసు. అందుగురించి వారు విశ్వం అంతా తెలుసు కనుకనే విశ్వామిత్రుడయ్యాడు. వారి దగ్గర పంపిస్తే అన్నీ నేర్చుకుంటాడు రాముడు అని చెప్తే గురువులు చెప్పారు కనుకనే విశ్వామిత్రుడితో పంపిస్తాడు. విశ్వామిత్రుడితో పంపించాడు కనుకనే విశ్వామిత్రుడు అన్నీ నేర్పించి ఆ రాముణ్ణి, అంటే అప్పటి వరకు ఉన్న రాముణ్ణి మనకు శ్రీరాముడుగా మనకు తిరిగి మనకు మనకిస్తాడు. స్త్రీ అనేది ఎప్పుడు వస్తుందంటే పురుషుడికి వివాహం అయిన తర్వాత వస్తుంది, స్త్రీ అని పెడతారు. స్త్రీకి ఎప్పుడు వస్తుంది శ్రీమతి అంటే వివాహం అయిన తర్వాత. ఈ బాలరాముణ్ణి తీసుకుపోయిన విశ్వామిత్రుడు సీతమ్మ వారితో వివాహం చేయించిన తర్వాత శ్రీరాముడుగా మనకు అందించాడనమాట. అంటే వారు ఒక్క ఒక్క యాగ సంరక్షణ కొరకు కాదండి, ఈ ఇంత చిన్న వయసులోనే ఇతని శక్తి ఎంత, రాక్షసులను కూడా సంహరించగలుగుతాడని చెప్పి ఒక కారణం. రెండో కారణం ఏంటంటే ఈ యొక్క బాలుడి ఒక ధూళిలో ఉన్న ఒక స్త్రీని తన స్త్రీగా చేశాడు అహల్యన్. ఇది రెండో కారణం. మూడో కారణం ఏంటంటే ఈయన శక్తి ఎంత అంటే ఆ శివధనస్సును ఎక్కుపెట్టగలిగాడు, ఎవ్వరు చేయింది ఎక్కుపెట్టాడు. నాలుగో కారణం ఏంటంటే సీతమ్మ వారితో వివాహం. ఈ నాలుగు కారణాల కొరకే రాముణ్ణి తీసుకెళ్ళాడు. యాగ సంరక్షణ దేవుది అంటే ప్రపంచానికి తెలియడానికి, దశరథ మహారాజుకు తెలియడానికే చెప్పాడు. ఎందుకంటే దశరథ మహారాజు తోటి వచ్చి, అయ్యా నేను మీ అబ్బాయికి నేను అమ్మాయిని చూశాను పెళ్లి చేస్తానంటే మీరెవరండి నా కొడుకుకు పెళ్లి చేయడానికి అంటారు కనుక ఆ సీక్వెన్స్ ప్రకారం రావడానికి ఈ నాలుగు కారణాల కొరకే రాముణ్ణి యాగ సంరక్షణం అనేది ఒక కారణం. మూడు కారణాలు అంటే రాముడి యొక్క విశిష్టత ఏంటిది, రాముడు ఎవరని చెప్పి ప్రపంచానికి తెలియడానికి ఆ మూడు కారణాలు తర్వాత తర్వాత మనకు తెలుస్తుంది అనమాట.
అలాగే సీతాదేవిని భూజాత అని ఎందుకు పిలుస్తారు? సీతమ్మ వారు అయోనిజయ.
సీతమ్మ వారు ఏంటంటే అండి, సీతమ్మ వారికి సీత అని పేరు పెట్టింది కూడా ఎవరు ఎవరు మానవులు పెట్టిన పేరు కాదండి. ఒకసారి ఒక యాగం కొరకు, అంటే పూర్వకాలంలో ఏం చేశారంటే ఒక హోమం చేసినా ఒక యాగం చేసినా కానీ అక్కడ దున్నేవాళ్ళండి. ఆ దున్ని అక్కడ పూజ చేసి ఈ యాగ యాగకుండంలు అవన్నీ, యజ్ఞకుండాలు ఇవన్నీ కట్టేవాళ్ళు. అలా కుడుతున్న సమయంలో, అంటే మనకు సినిమాలలో చూపెట్టినట్టు పెట్టెలో సీతమ్మ వారు దొరుకుతుందని కాదు, ఆ నాగలికి నాగేటి చాయికి తగిలేటప్పటికి సీతమ్మ వారు బయటికి వచ్చింది.
ఉమ్. ఉమ్.
వచ్చేటప్పటికి పాప కనబడ్డదని జనక మహారాజు చేతిలోకి తీసుకునేటప్పటికి అశరీరవాణి చెప్తుంది, అంటే ఆకాశవాణి అంటారు కదా, చెప్తుంది, ఈ ఈ బాలిక నీ బిడ్డ మహారాజా, ఈమె సీత అని చెప్తుంది అన్నమాట.
ఉమ్.
ఆవిడ తల్లి కడుపులో నుంచి పుట్టలేదు కనుకనే అయోనిజ, అందుగురించి భూమాత జ ఒళ్ళో నుంచి పుట్టింది కనుకనే తాను జనక మహారాజుకు ప్రియమైన పుత్రిక అయిందనమాట సీతమ్మ వారు.
ఉమ్. ఉమ్.
అందుగురించి వివాహం అయ్యేటప్పుడు కూడా రాముడితోటి జనక మహారాజు అంటాడు ఏమనంటే, కన్యాదానం చేసేటప్పుడు నా బిడ్డ గర్వంతో చెప్తాడు, ప్రతి తండ్రి చెప్పుకునే సంఘటన అది, నా బిడ్డ అయోనిజ రామ అంటాడు. అంటే ఓ వ్యంగ్యంగా అనుకోండి, వెటకారంగా అనుకోండి, నీకన్నా కూడా ఒక ఒక ఇంత ఎక్కువే నా కూతురు అని చెప్పిస్తున్నా అంటాడు.
ఉమ్. ఉమ్.
నువ్వు తల్లి గర్భంలో నుంచి పుట్టావు, నా నా కూతురు అయోనిజ అని చెప్పిస్తాడనమాట.
ఉమ్. శ్రీ మహావిష్ణువు అంశతో శ్రీరామచంద్రుల వారు జన్మించారు కదండి. మరి లక్ష్మణ భరత శత్రుఘ్నుల వారు ఏ అంశతో జన్మించారు?
అంటే ఇది మనము రామాయణం నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి, శ్రీ మహావిష్ణువు దేవతలు అవన్నీ చెప్తే మనం నేర్చుకోవడానికి ఏముండదు.
ఉమ్. ఉమ్.
దశరథ మహారాజు నలుగురు కుమారులు, వాళ్ళు ఒక మానవులుగా ఎలా ఆలోచిస్తారు, మానవులుగా ఎలా ప్రవర్తిస్తారు అన్న భావనతోటి మనం నేర్చుకుంటే మనం రామాయణంతో మనం ఎన్నో నేర్చుకోవచ్చు. అయినా కానీ మీరు ప్రశ్న అడిగారు కనుక చెప్తున్నాను, మనందరికీ తెలిసిందే శ్రీ మహావిష్ణువు రాముడుగా పుట్టాడంటాం, ఆదిశేషుడు లక్ష్మణుడిగా పుట్టారంటాం, భరత శత్రుఘ్నులు శంకుచక్రాలుగా పుట్టారంటాం.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ తెలిసినప్పుడు మనకేమవుతుందంటే ఇన్ని కష్టాలు పడాల్సిన అవసరం ఉన్నాయండి, దేవుళ్ళే కదా వాళ్ళు, రాముడు వెంటనే లంక పోయి చంపేయచ్చు కదా, ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. ఆ ప్రశ్న కనుక మనం అక్కడి వరకే దాన్ని ఆపుకోవాలి. కానీ వాళ్ళు దేవత స్వరూపులు అని చెప్పి మనం రామాయణము ఎప్పుడు కూడా వినకూడదు, ఎప్పుడు కూడా చదవకూడదు, ఎప్పుడు కూడా దాని భావనను మనం ఇది చేసుకోకూడదు.
ఉమ్. ఉమ్.
మనలాంటి వాళ్ళే. అందుగురించి రామాయణం ఏంటంటే అండి, రామాయణము పొలిటికల్ సైన్స్, రాజ్యం ఎలా నడిపించాలని, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, ప్రజలతో ఎలా ఉండాలన్నది.
ఉమ్.
రామాయణం లీడర్షిప్, ఒక లీడర్గా వానరులను తీసుకుపోయి ఎలా తను ఆ టార్గెటెడ్ పని చేసుకొని వచ్చాడు. ఒక వానరుడు తన యొక్క లీడర్ అంటే సుగ్రీవుడు మాట విని హనుమ ఎలా విధంగా చేసుకొచ్చాడు ఒక టీం మెంబర్గా. తర్వాత సైకాలజీ మీకు ముందు ముందు తెలుస్తుంది. రా మన మా మన సైకాలజీ అంటే ఏంది, మనసు ఇదేమంటారు, మాన మన మనుషుల యొక్క భావనలు తెలుసుకోవడానికి ఆ సైకాలజీ రామాయణం. రామాయణంలో లేనిదంటూ ఏం లేదండి. ఈ యొక్క భూప్రపంచంలో ఉన్నాయన్నీ రామాయణంలో ఉన్నాయి, రామాయణంలో ఉన్నాయి భూప్రపంచంలో ఉన్నాయి అన్నమాట.
రాజేంద్ర కుమార్ గారు, అసలు శ్రీరామచంద్రమూర్తికి రామ అనే పేరు ఎవరు పెట్టారు? ఈ నామానికి ఉన్న అర్థం ఏమిటి? సీతమ్మ తల్లికి ఈ నామం ఎవరు పెట్టారు? అసలు ఈ నామానికి ఉన్న అర్థం ఏమిటి అని తెలియచేస్తూనే రామాయణం గురించి చాలా చక్కని విషయాలు అందించారు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి వాటి రామకథను వినరయ్య ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
Ram Sitaram Sitaram Jai Jai Ram.